Hello, welcometomychannel Dazzling Jahnavi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో ఈరోజు ఏంటంటే మా ఫ్రెండ్ అయితే ఇంటికి పిలిచేసాను అనమాట. ఏంటి స్పెషల్ అంటే నా చేత్తో నేనే తన కోసం నాటుకోడి biryani చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకే తననైతే పిలిచేసాను. చాలా రోజులైంది తనని చూసి కూడా. సో ఇప్పుడు టైం అయితే కరెక్ట్ టెన్ అయింది. తను వచ్చేలోపు మనం నాటుకోడి దమ్ biryani చేసేద్దాం. దాని ప్రాసెస్ కూడా చూసేద్దాం ఎలానో. చూడండి, మేమైతే వన్ కిలో నాటుకోడి తెచ్చుకున్నాము. దాన్ని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. నేనైతే దాంట్లో పసుపు, ఉప్పు, పెరుగు వేసుకుని దాన్ని మంచిగా త్రీ వాషెస్ వరకు క్లీన్ చేసుకుంటున్నా. మీరు కూడా అలానే చేసుకోండి, అప్పుడు స్మెల్ అనేది రాదు. చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని స్టవ్ పైన బాయిల్ చేసుకోవాలి. అది ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం అది బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది. చెప్పాను కదా ఫ్రెండ్ వస్తుందని. సో తనైతే సడన్గా ఎంట్రీ ఇచ్చేసింది అనమాట. సో తన పేరు కీర్తన. నేను తనని క్యూట్గా క్రిషి అని పిలుస్తుంటా. సో నెక్స్ట్ చికెన్ అయితే స్టవ్ పైన పెట్టేస్తున్నా. అది బాగా దాంట్లో వాటర్ సింక్ అయినంత వరకు దాన్ని బాయిల్ చేసుకోవాలి మనం. సో నెక్స్ట్ చికెన్ బాయిల్ అయ్యే లోపల నేను బాస్మతి రైస్ త్రీ గ్లాస్ తీసుకుంటున్నాను. సో వన్ వాష్ చేసుకోవాలన్నమాట. త్రీ గ్లాసెస్ బియ్యంకి నేను ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకొని దాన్ని సోక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం బిర్యానీకి కావాల్సిన పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికి మనం Onions, టమాటాస్, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు ఇవన్నీ మిష్ మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పేస్ట్లో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ని మనం విడిగా వేసుకోవాలి బిర్యానీలోకి. టొంటడాయ్, ఏంటి స్పెట్స్తో స్పెషల్ ఎంట్రీ అనుకుంటున్నారా? ఇది నా Onions cut చేయడానికి స్పెషల్ టిప్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కట్ చేస్తే Onions ఐస్లో వాటర్ అంత తొందరగా రావన్నమాట. మీరు ఒకసారి ఇలా పెట్టుకొని ట్రై చేయండి. నేనైతే ప్రతిసారి Onions cut చేసిన ప్రతిసారి ఇట్లానే స్పెట్స్తోనే కట్ చేస్తా.
నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. అలానే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్, లూజ్ ఇంగ్రీడియంట్స్ దాంట్లో వేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న Onions అండ్ గ్రీన్ చిల్లీ దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Onions కొంచెం కలర్ వచ్చాక దాంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక దాంట్లో మనం ఆడించి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ బాగా బాయిల్ అయ్యాక దాంట్లో కావాల్సినంత కారం, ఉప్పు, garam masala and Everest chicken masala వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎవరెస్ట్ చికెన్ మసాలా యూస్ చేస్తాను, అది చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా అదే యూస్ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. మనం వేసుకున్న మసాలాలతో చికెన్ బాగా ఫ్రై అయ్యాక మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వేసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ వాటర్ వేసుకుంటా. ఆ వాటర్ బాయిల్ అయినప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది సాల్ట్ అండ్ స్పైసెస్ కూడా. మీకు సరిపోకపోతే మీరు ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే మీరు వేసుకోండి. రైస్ వేసుకున్నాక దాన్ని స్లోగా కింద నుంచి కలపాలి. బాగా ర్యాష్గా కలిపేస్తే అది బియ్యం అనేది విరిగిపోతుంది.
ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఇంకా దానిపైన ఇట్లా చుట్టూ గీ వేసుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ స్మెల్ వస్తుంది. నేను మా ఫ్రెండ్కి పెట్టేస్తున్నాను అనమాట. సో తను తిన్నాక టేస్ట్ చెప్తుంది నాకు. బిర్యానీ అయితే తినేసాం ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ప్రాసెస్ మీరు కూడా చూసారు కదా, సో ట్రై చేయండి. నేను అనుకున్న దానికంటే టేస్ట్ చాలా బెటర్గా వచ్చింది. సో తన కోసం చేసినందుకు మా ఫ్రెండ్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లోన. సో మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Please like, share and subscribe.